వాళ్ళమైతే కాదు, మేము కానీ ఎవరు కానీ చూసుకుంటా కూర్చున్న వాళ్ళమైతే కాదు. మేము అధికార పక్షంలో ఉండి జరుగుతున్న అంశాన్ని ప్రజాక్షేత్రంలో మాట్లాడుతూ ఏం జరుగుతుందో చెప్పగలుగుతూ ఉన్నాం. అంటే మా కమిట్మెంట్ ఏందనేది వాస్తవానికి ఈ టైంలో ఎవరికైనా వేరే వాళ్ళకి ఎవరికైనా పదవులు వస్తే ఎంజాయ్ చేసుకుంటా ఇవన్నీ చేస్తూ ఉంటారు. కానీ అధికారంలో ఉండి మా అధికార పార్టీని కూడా అడిగేటువంటి పరిస్థితిలో ఉన్నామంటే మాకు పదవుల కంటే ఎక్కువ బీసీలు ముఖ్యమైనటువంటి విషయాన్ని చెప్తా ఉన్నాం. అయితే ఇక్కడ కాస్ట్ సెన్సస్ చేయాలనేటువంటి అంశం వచ్చినప్పుడు ఎస్ చాలా మందికి ఇప్పుడు చాలా ఇబ్బంది అవుతా ఉంది, ఈ లెక్కలు బయటకు వస్తే ఎంత పరిశాన్ అవుతుందో అని. కాస్ట్ సెన్సస్ చేద్దాం, చేసిన తర్వాత ఈ లెక్కలంతా గడిబిడిగా ఉన్నాయని పక్కకు పెడదాం అనేటువంటి రెండో ఉపాయం కూడా జరుగుతూ ఉంది. సరే, ఆ ఆ వ్యవహారం ఎట్లా ఉన్నా కానీ తెలంగాణ రాష్ట్రంలో వెలమల ఇండ్లు ఏడు వేల రెండు వందలు ఉన్నాయని మేము లెక్క పెట్టినాం. వెలమల ఇండ్లు. ఎస్, ఇప్పుడు కేసీఆర్ ఏం చేసిండంటే ఓసీల జనాభా ఎంత ఉందనేది తీసిండు. దాంట్లో six point nine eight percent ఓసీలు ఉన్నారని చెప్పి సమగ్ర కుటుంబ సర్వే ద్వారా చెప్పిండు. దాంట్లో మొత్తం వేస్తే కూడా త్రీ పర్సెంట్ నుంచి త్రీ అండ్ హాఫ్ పర్సెంట్ వరకు రెడ్డి జనాభా ఉంటే ఇంకా మిగతా వాళ్ళు ఉన్నారు. అయితే ఇప్పుడు ఈ నూట యాభై కోట్లతోని బీసీలను లెక్క పెట్టడానికి ఒక్కొక్క తలకు దాదాపు ముప్పై ఎనిమిది రూపాయలు ఖర్చు పెడతా ఉంది ప్రభుత్వం. సో అంటే ఈ లెక్కన మనకి ఈ ఓసీలందరూ ఒక దగ్గర వేసి లెక్క పెట్టినా ఇరవై ఏడు లక్షల మంది అవుతారు మొత్తం అందరినీ. ముప్పై ఏడు రూపాయలు చొప్పున వేసుకున్నా కూడా పది కోట్ల ముప్పై ఐదు లక్షలని వీళ్ళని లెక్క పెట్టవచ్చు. మీరు మమ్మల్ని లెక్క పెడతారా, మేము మిమ్మల్ని లెక్క పెట్టాలా? బలహీనంగా మనం అడుక్కునుడు, డిమాండ్ చేసుడు, ఇవ్వాల్సిందే, ఐక్యత, ఇవన్నీ బలహీనమైన పదాలు, చాలా బలహీనమైన పదాలు. మీరు అక్కడ ఢిల్లీలో రైతుల పోరాటం చూసిండ్రు, పంజాబ్ బార్డర్లో ఏం బార్డర్ అన్నతన్నది, ఏం బార్డర్ ఉండే ఢిల్లీలో, సింగు బార్డర్. అక్కడ ప్రధానమంత్రి పార్లమెంటులో వ్యవసాయ చట్టాలు తీసుకొస్తే ఆడనే కూర్చొని మంచాలు వేసుకొని పండుకొని పార్లమెంటులో చట్టాలు వాపస్ తీసుకునే ఉద్యమం జరిగింది. ఇదే పార్లమెంట్లో ఇదే పార్లమెంట్లో బీసీల రిజర్వేషన్ బిల్లు పెట్టాలంటే గా తరీకలో ఒక ఉద్యమం జరగాల్సిందే కానీ జరగలే. పైపెచ్చు పైపెచ్చు ఏంటంటే ఈడబ్ల్యూఎస్ కోటా ఏదైతే ఉందో ఈడబ్ల్యూఎస్ కోటా ద్వారా అన్యాయమైనటువంటి ఈ బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, ఆఖరికి అప్పర్ కాస్ట్లో ఉన్న ఓసీలు కూడా అన్యాయమే అయిపోయారు తెలంగాణ రాష్ట్రంలో. కేవలం వన్ ఆర్ టూ పర్సెంట్ ఉన్నటువంటి eligibility E W S ten percent reservation అమలు చేస్తూ ఉంటే, అనుభవిస్తూ ఉంటే ఇప్పుడు ఉద్యోగాల భర్తీ జాతర జరుగుతూ ఉంది. ముప్పై ఏళ్ళు వచ్చి కూర్చుంటే ఇక మీ మళ్ళా ఆయన్నే.
అంటే ఇక్కడ కాస్ట్ సెన్సస్ ఎంత ముఖ్యమో కరెంటు జరుగుతున్నటువంటి ఇష్యూస్ కూడా చాలా ఇంపార్టెంట్. నాకున్న సమాచారం ప్రకారం ఒక మంత్రి గారు నాకు మూడు వీసీలు ఇవ్వాలి, నేను అపాయింట్ చేస్తా, వాళ్ళు ముగ్గురు మన రెడ్డోళ్ళు ఉన్నారని చెప్పి చెప్పిండట. నాకు సమాచారం అది. పది వీసీలో ఏమో భర్తీ చేస్తా అని చెప్పి చెప్పారు. దాంట్లో చాలా జాగ్రత్తగా మీరు గమనించండి, ఎన్ని వీసీ పోస్టులు పోతాయి, ఎన్ని భర్తీ అవుతా ఉన్నాయి, ఇవన్నీ మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేసి చూడండి, మీకు లెక్క అర్థమవుతుంది. ఇక ఎక్కడ కూడా మనమేమో కాస్ట్ సెన్సస్ కానే ఉన్నాం, ఇంకా కాస్ట్ కులంగా మమ్మల్ని లెక్క పెట్టండి అయ్యా అని చెప్పి చెప్తా ఉన్నాం మనము. కానీ వాళ్ళు ఎంత పనులు ఉన్నారంటే టెండర్లు, ప్రభుత్వం టెండర్లని ఒక్కొక్క ఆయన పదకొండు వందల కోట్ల రూపాయలు పంచుకున్నారు మొన్న. ఈ ఎవరిలు ఎల్ఎన్టీ, మెగా, రాఘవ, నాగార్జున కన్స్ట్రక్షన్, వీళ్ళు ఒక్క బీసీ ఉంది లేదు. ఇలా బడ్జెట్ను ఎట్లా పంచుకోవాలి, ఏ రేషియోలో పంచుకోవాలనేటువంటి లెక్కల కాడ వాళ్ళు ఉంటే కనీసం నన్ను మనిషిని రా, నాదో కులం ఉందిరా లెక్క పెట్టరా అని లొల్లి కాడ మనం ఉన్నాం. బీసీలు అధికారంలోకి రావాలంటే పైసలు కావాలి, రాజకీయం కావాలంటే ఎంతైతే ఓ వెయ్యి కోట్లు అయితే నేను తెస్తా పోవా వెయ్యి కోట్లు. మా ఎప్పుడైనా మీరు బలహీనమైనటువంటి ఆలోచనలు బంద్ చేయండి. బలహీనంగా మాకు ఇవ్వాల్సిందే డిమాండ్ చేస్తున్నాం, ధర్నా, ముట్టడి, నిరాహార దీక్ష, ఏందా ఇది? ఎనడం చేసిరా వాళ్ళు? ఈడబ్ల్యూఎస్ కోటా కావాలని చెప్పి ఏ ఒక్క రోజన్నా వాళ్ళు రోడ్డు ఎక్కిన రోజు చూసిరా? అమలైపోయింది. నీకు రాజకీయ పరమైనటువంటి శక్తి నీ కాడుంటే అన్నీ జరుగుతాయి. మిత్రుడు నరేందర్ చెప్పే ఇప్పుడు మనోళ్ళు దీక్ష చేస్తున్నారు, ఒక్క కాంగ్రెస్ పార్టీ నాయకుడు పోలేదని, ఒక్క తీన్మార్ మల్లన్నని పోయి వచ్చినారు. పాపం నేనే పోయి వచ్చిన, కాంగ్రెస్ పార్టీ నాయకునిగా పోలే, బీసీ వన్గా పోయినా నేను ఆడికి. అయితే ఇటువంటి నాకు తెలిసి బీసీల మీటింగ్లు ఓ లక్ష అయ్యి ఉంటాయి ఈ ముప్పై నలభై ఏళ్ళ, ఓ లక్ష లక్షన్నర దాకా అయ్యి ఉంటాయి. అయినప్పుడల్లా స్థానిక సంస్థల రిజర్వేషన్లు ముప్పై మూడు నుంచి ఇరవై మూడుకు వచ్చినాయి. మనవి మన పోరాటంలో ముప్పై మూడుకి వెళ్ళి ఇరవై మూడుకు వచ్చినాయి. కేసీఆర్ పుణ్యం కాదు, నిజంగా చెప్తా ఉన్నా కదా, ఆ బుజ్జికి మైక్ ఇవ్వాల్సిందే. తిట్టు మమ్మల్ని తిట్టు, మాకు సిగ్గు లేదు కదా. మాకే బీసీ నాయకత్వానికే సిగ్గు లేదు, బీసీలకే శరం లేదు. నాయకత్వాలంతా వాళ్ళ కింద మోకరిల్లిపోయి ఏమిస్తావయ్యా బిచ్చమయ్యా అని చెప్పి అడుక్కుంటా ఉంటే ఇంకా మనం అప్పర్ కాస్ట్ తిట్టుకుంటా కూర్చుంటాం. ఈడ అప్పర్ కాస్ట్ని మనం అననీకి లేదు మనకు హక్కు. మనం అమ్ముడు పోయి పార్టీల కోసం టికెట్ల కోసం బిచ్చగాళ్ళ లెక్క ఏమిస్తారు ఏం తిందామని ఆలోచన చేస్తున్నాం కాబట్టే మన బతుకులు ఇట్లా చచ్చినాయి. ఒక్క చెప్తున్నా వెయ్యి కోట్లు నేను తెస్తా, వెయ్యి కోట్లు అని చెప్తా ఉన్నా.
జై మల్లన్న.
ఇంకో విషయం కూడా ఇంకో విషయం కూడా ప్రజలు నీ ఎంటుంటే పార్టీలు నీ ఇంటికి వచ్చి టికెట్ ఇచ్చిపోతాయి. నువ్వు ప్రజల దగ్గర లేవు కాబట్టే పార్టీ నాయకత్వం ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇంటికాడ ఉన్నావు కాబట్టి నీకేం రావు. ప్రజలు నీ దగ్గర ఉంటే ఏడు చెర్ల నీళ్ళు ఆపియొచ్చు వాళ్ళని. బీసీ భావజాలం, బీసీల ఐక్యత, బీసీలకు జరుగుతున్న సింపుల్గా ఒక విషయం చెప్తా. మొన్న ఒక ఆయన ముఖ్యమంత్రి సలహాదారుడు, ఆయన ఇంటికి ఒక ఆమె వచ్చింది, అప్పర్ క్యాస్ట్ ఆమె, క్రీడాకారిణి. అయ్యో నువ్వు ఆట ఆడతావా, దా పైసలు ఇప్పిస్తా అని సీఎం గారి దగ్గర తీసుకొని పైసలు ఇప్పించిండు. ఒక బీసీ బిడ్డ ఇరవై మాటలు ఆయన ఇంటి చుట్టూ తిరిగితే ఒక్కసారి అపాయింట్మెంట్ ఇవ్వలే. ఎవరి పైసలు అవి, ఎవరు తింటుండు, ఎవరి సొమ్ము, ఏం జరుగుతుంది, ఎవరివి పైసలు? ఈ రెండు లక్షల తొంభై ఒక వేల కోట్లు ఎవరి? మనే కాదా? మనకు సంబంధం లేకుండా అప్పనంగా పంచుకొని తింటా ఉన్నారు. అప్పనంగా ప్రాజెక్టు కడితే అంచనాలు పెరిగి పెంచి పెరిగిపోతూ ఉంటాయి, అంచనాలు పెరుగుతాయి ప్రాజెక్టులు కడితే. మన బీసీ బడి పిల్లలు చదువుకునే బడికి అంచనాలు పెరిగాయి ఆ బడ్జెట్ల. ఇవాళ కొత్త కొత్త కడతాం. అరే ఉన్న దాంట్లో బాత్రూమ్ గతి లేదా? ఉన్న దాంట్లో మన ఆడబిడ్డలు బాత్రూంలోకి పోయే పరిస్థితిలో లేదు ప్రభుత్వ పాఠశాలలలో. హైడ్రా హైడ్రా వచ్చి అన్ని కూలుస్తా ఉంది. ఎవరు ఉన్నాయి సార్ ఆడ ఫామ్ హౌస్ ఏమన్నా ఉన్నాయా? మొత్తం వాళ్ళేనా? త్రిబుల్ వన్ జీవోలో హైడ్రా దిగాలి ఇప్పుడు. మరి హైడ్రా దిగి అక్రమ నిర్మాణాలను కూలగొట్టినట్టు ఈ బీసీలు కూడా హైడ్రా తరీకాలో తిరిగి అక్రమ ఆక్రమణలను కూల్చాలి, రాజకీయ ఆక్రమణలు. బీసీలో రకరకాల సంఘాలు, రకరకాల నాయకత్వాలు. నేను నేను లిఫ్ట్ దిగి అట్లా వస్తా ఉన్నా, ఎవరో సోదరుడు కలిసి బీసీ ఏదో చైర్మన్ అన్నాడు, ఆల్ ఇండియాదో ఏదో సమ్ చైర్మన్ అన్నాడు. నేను అట్లనే చూస్తా ఉన్నా, చైర్మన్ గారు లిఫ్ట్ కార్డు ఎందుకుంటాడే?
చైర్మన్ గారు లిఫ్ట్ కాడ నిలబడతా ఉన్నాడు. అంటే కేవలం మన సంఘాలు విజిటింగ్ కార్డులకు, లెటర్ ప్యాడ్లకు, వీటికి తప్ప దేనికి కోసం పనిచేయలే మన సంఘాలని. ఇప్పటిదాకా చెప్తా ఉన్నా, కళ్ళు కళ్ళు మూసుకొని అంతరాత్మతో ఆలోచించండి. జరిగింది అంతో ఇంతో ఈ బీసీ వాదం ఉన్నదని ఒకటి కాపాడుకుంటా తనలాడుకుంటా తనలాడుకుంటా తెచ్చి దాకా తలగబెట్టిండు. దీన్ని తీసుకుపోయినోడు లేడు,
నాయకత్వం.
తీసుకుపోయినోడు లేడు ముంగటికి.
హైదరాబాద్ వరకే ఉందన్న, గ్రామాలలో లేదు, గ్రామ స్థాయి దాకా లేదు.
దమ్ముందా? గ్రామాలలో గ్రామ స్థాయిలో ఈ అంశాన్ని తీసుకుపోయి ఈ ప్రజలకు వివరించేటువంటి శక్తి కావాలి. ఇప్పుడు జరిగిన ఎంత దుర్మార్గంగా వేల కోట్ల రూపాయలు ఒకరొకరు వేసుకొని పంచుకొని తింటా ఉన్నారు ఆడ, వేల కోట్ల రూపాయలు. మనమేమో ఈడ నూకల కాడ కొట్లాడుకుంటున్నాం. ఎన్నడన్నా నేను నాకు ఇన్విటేషన్స్ వస్తాయి, ఈ మంత్రి గారి పర్యటన ఉంది, ఈ మంత్రి గారి పర్యటన ఉంది, మీరు అటెండ్ కావాలి సార్ అని చెప్పి ప్రోటోకాల్ ప్రకారం నన్ను పిలుస్తూ ఉంటారు. నేను పొన్నం ప్రభాకర్ ఎన్నడన్నా అదే హెలికాప్టర్ వేసుకొని పోతాడేమో ఒక్కసారి చూద్దాం అనుకున్నా. కొండా సురేఖ గారు ప్రత్యేక హెలికాప్టర్ వేసుకొని పర్యటన పోతుందేమో అనుకున్నా. వీళ్ళకి హెలికాప్టర్ లేదు, ఏకేమని లేదు, వట్టిదే ఇది, ఏం లేవు వీళ్ళకు. అదే వాళ్ళు మాత్రం ప్రత్యేక హెలికాప్టర్ వేసుకొని ఆడ దిగి మహారాజుల కొడుకులు ఎక్కి ఎక్కి మళ్ళీ ఈడ అది మన సొమ్మే. మళ్ళా ఆలోచన పెద్దగా చేయరాదురా, బలహీనంగా ఎందుకు చేస్తారు? ఓ హెలికాప్టర్ కొంటే తప్ప ఆర్ కృష్ణ అన్న,
కొనాలి, కొనాలి మనం కూడా అంతే.
ఓ హెలికాప్టర్ కొనాలనా? ఓ హెలికాప్టర్ కొనాలి. చాలా.